అక్క వర్సెస్ చెల్లి పదవ భాగం. పడవ ప్రమాదం జరిగిన తర్వాత జలజ తన ప్లాన్ని మార్చుకుంటుంది. శంకర్ తన కూతురికి ఏమీ జరగకుండా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. జలజ సరితలు కలిసి పావనిని ఇంటి నుంచి గెంటించే ప్లాన్లు వేస్తూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. ఇద్దరక్కా చెల్లెళ్ళు పెద్దవాళ్ళవుతారు. కాలేజ్కి వెళ్ళేంత పెద్దవాళ్ళైపోతారు. అయినా సరే జలజలో మాత్రం మార్పు కనిపించదు. జలజ తన సవతి కూతురు పావనిని ముప్పుతిప్పులు పెట్టడానికి ఒక మంచి ఉపాయాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. పావనిని రౌడీ చేత బెదిరించేందుకు ప్లాన్ వేస్తుంది. ఇదే విషయాన్ని తన కూతురు సరితకు కూడా చెప్తుంది. సరిత తన అక్కని ఎలాగైనా సరే ఇంటి నుంచి గెంటించెయ్యాలని తన తల్లి జలజతో చేతులు కలుపుతుంది. ఇద్దరూ శంకర్కి తెలియకుండా ఏవేవో ప్లాన్లు వేస్తూనే ఉంటారు. అలా ఒకరోజు పావని ఇలా అంటుంది.
అమ్మా, నేను కాలేజీకి వెళ్ళాలి. రేపే నా ప్రయాణం. నాన్నకి కూడా ఈ విషయం చెప్పాను. ఆయన అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఇంట్లో నువ్వు చెల్లి చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. మా గురించి నువ్వు దిగులు పెట్టుకోవాల్సిన అవసరమే లేదులే. మేము ఎక్కడున్నా సంతోషంగానే ఉంటాం. ఇకపోతే నీ చెల్లి సరిత అంటావా, దానికేం తక్కువ, అది రానిలాగా బతుకుతుంది. అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి వస్తూ ఉండండమ్మా. అలాగే తల్లి, నువ్వు నీ ఏర్పాట్లన్నీ చూసుకో. వెళ్ళు, ఆ బ్యాగ్లో బట్టలన్నీ సర్దుకున్నావా? అన్నీ జాగ్రత్తగా సర్దుకో
అంటూ జలజ చెప్పగానే పావని తన గదిలోకి వెళ్తుంది. ఇక ఆ తర్వాత సరిత జలజ తమ ప్లాన్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మా, అక్కని ముప్పు తిప్పలు పెట్టిందే నా మనసు హాయిగా ఉండనంటుందమ్మా. నా ఆస్తి నాకు మాత్రమే దక్కాలి. అక్క ఈ ఆస్తిలో చిల్లి గవ్వను కూడా అనుభవించకూడదు. నాన్న ఎప్పుడు చూసినా అక్క గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నాకెంత బాధేస్తుందో తెలుసా? ఎప్పుడు అక్కేనా, నన్ను కూడా కాస్త పట్టించుకోవచ్చు కదా. నేను కూడా ఆయన కూతుర్నే కదా. అయ్యో తల్లి, నువ్వు దాని గురించి ఆలోచించి ఇప్పుడు మనసు పాడు చేసుకోమాక. అదక్క కాదే, ఈ ఇంటిలో తిష్ట వేసిన గుంట నా అక్క. దాన్ని ఎలా ఇంటి నుంచి పంపించాలో నాకు వదిలే, దాని సంగతి నేను చూసుకుంటాను కదా. రేపు అక్క కాలేజీకి వెళ్తుంది కదమ్మా, అదే అక్కకి చివరి రోజు అవ్వాలి. నువ్వు ఏదో ఒకటి చేసి దాన్ని ఈ భూమి మీద లేకుండా చేసే, సరేనా? అలాగే లేవే, నీ కోరిక నెరవేర్చడం అమ్మగా నా బాధ్యత
అంటూ జలజ బయటికి వెళ్ళిపోతుంది. సరిత తన అక్కని తలుచుకుని కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అలా ఆ రోజు ముగుస్తుంది. ఆ మరుసటి రోజు పావని కాలేజ్కి వెళ్ళటానికి బయలుదేరుతుంది. తన తండ్రి శంకర్ తన కూతురికి అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలి. అలాగే నీ తోటివారిని కూడా సంతోషంగా ఉండేలా నువ్వు చూడాలి. అప్పుడే నువ్వు విజయం సాధించినట్టు. ఈ నాన్న గౌరవాన్ని దెబ్బతీసే పనులు చేయవని నాకు తెలుసమ్మా. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. జాగ్రత్తగా వెళ్ళిరా
ఏమండి, మీరేం అనుకోనంటే నేను ఒక మాట చెప్తానండి. అమ్మాయిని కాలేజీకి నేను తీసుకెళ్ళి వదిలి వస్తానండి. నేను కూడా వస్తానమ్మా, అక్కతో వెళ్ళాలని నాకు కూడా ఉంది, నేను వస్తాను. నన్ను కూడా తీసుకెళ్ళమ్మా. అక్క, నువ్వన్న అమ్మకు చెప్పవా? నువ్వు కూడా నాతో వద్దులే సరితా.
సరే, జాగ్రత్తగా ఎల్రండి. అమ్మాయిని భద్రంగా కాలేజీలో వదిలిరా. జలజ, జాగ్రత్త. జలజ తన కూతురు సరితతో పాటు పావనిని తీసుకుని బస్ స్టేషన్కి వెళ్తుంది. అంతా తాను అనుకున్నట్లుగానే జరుగుతుందని జలజ లోలోపల చాలా సంతోషపడుతుంది, ఆనందంగా ఉంటుంది. ఇక వీళ్ళు ముగ్గురు బస్ స్టేషన్లో బస్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి ఒక గంభీరంగా ఉండే వ్యక్తొస్తాడు. అతడు చూడటానికే చాలా క్రూరంగా ఉంటాడు. అతని మాట కూడా చాలా కరుగ్గా కఠినంగా ఉంటుంది. అతన్ని చూసి పావని భయపడిపోతుంది. కాని జలజ సరితలు మాత్రం ఏమాత్రం భయం లేకుండా సంతోషంగా మురిసిపోతూ ఉంటారు. పావని కథ అయిపోయిందని సంబరపడిపోతారు. పావని భయంగా అతనితో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది.
ఎవరయ్యా నువ్వు? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? మేమెవరమో నీకు తెలుసా?
నా గురించి తెలుసా నీకు? ఈ చుట్టుపక్కల ఊరల్లో నేనంటే భయంతో వణికిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికే మూడు మర్డర్లు చేశా, ఆరు రేపులు చేశా, ఇంకా చాలామందిని బెదిరించి నా గుప్పెట్లో పెట్టుకున్నా. నేనంటే అందరికీ దడా.
నువ్వు అవన్నీ చేస్తే మేం భయపడిపోవాలా? మాతో నీకేం పని? మర్యాదగా నడుచుకో. నా సంగతి నీకు తెలీదు. నా జోలికి నా కుటుంబం జోలికొస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు.
చెయ్యి ఆపో, వేలడంత లేవు, నువ్వు నన్ను బెదిరిస్తావా? ఎంత ధైర్యమే నీకు, నిన్నేం చేస్తానో చూడు అంటూ ఆ రౌడీ కోపంగా పావనీని కొడతాడు. పావనికి భయం ఇంకాస్త ఎక్కువవుతుంది. సరిత జలజలు చూస్తూ ఉండగానే ఆ రౌడీ పావనీని లాక్కుని వెళ్తాడు. పావని ఆ రౌడీ చేతుల్లోంచి గింజుకుంటున్నా కూడా ఆ రౌడీ వదిలిపెట్టడు. బలవంతంగా పావనీని తీసుకుని వెళ్తాడు. పావనీని ఆ రౌడీ అలా తీసుకెళ్తూ ఉండగా సరిత జలజలు సంతోషిస్తూ ఉంటారు. ముఖంలో ఆనందం కనిపించకుండా భయాన్ని చూపిస్తూ ఉంటారు. పావనిని రౌడీ తీసుకెళ్లే విషయాన్ని వాళ్ళు శంకర్కి తెలియజేస్తారు. శంకర్ పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి పరిగెత్తి ఎస్ఐతో జరిగిన విషయం మొత్తం చెప్తాడు. చూడు శంకర్, ఇది వరకు నీ కుటుంబం మీద ఒక ప్రమాదం జరిగింది, ఇప్పుడు కూడా జరిగింది. అయితే ప్రతిసారి నీ కుటుంబంలో అందరి మీద జరగటం లేదు, కేవలం నీ మొదటి కూతురు పావని మీదే జరుగుతుంది. నీకు ఎప్పుడూ ఇలా ఎందుకు జరుగుతుందని అనుమానం రావటం లేదా? నా భార్య కొన్నిసార్లు తప్పు చేసింది ఎస్ఐ గారు. తన సవతి కూతురు పావని అని కొంత తారతమ్యం చూపించింది. ఒకటి రెండు సార్లు ఇట్ట చేసింది. నేను దాన్ని బాగా తిట్టాను, కొట్టాను కూడా. ఆ తర్వాత నా భార్యలో చాలా మార్పు వచ్చింది సార్. ఇద్దరు బిడ్డల్ని సమానంగానే చూసుకుంటుంది.
అయితే నీ భార్య అసలు రంగు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. నువ్వు నీ భార్య గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అప్పుడే నీ కూతురు పావని మీద ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. నా బిడ్డను రక్షించుకోవాలంటే ఏం చెయ్యాలో చెప్పండి ఎస్ఐ గారు. నా బిడ్డ సంతోషం కన్నా నాకేది ముఖ్యం కాదు. అయితే ముందు నువ్వు ఇంటికెళ్ళు, పావని దొరికిందని చెప్పు. పావనిని నీ స్నేహితుడి ఇంట్లో వదిలి వచ్చానని చెప్పు. ఆ తర్వాత నీ పాటికి నువ్వు వెళ్ళిపో. జలజ ఏం చేస్తుందో అప్పుడు చూడు. అలాగే ఎస్ఐ గారు. ఇక శంకర్ ఎస్ఐ గారు చెప్పినట్లుగానే తన భార్య జలజ వద్దకు వెళ్ళి పావని దొరికింది అని చెప్తాడు. జలజ ఆశ్చర్యపోతుంది. తనకు వేరే అర్జెంటు పని ఉందని చెప్పి బయటకు వెళ్తుంది. జలజని శంకర్, ఎస్ఐ ఇద్దరూ ఫాలో అవటం మొదలు పెడతారు. ఒక పాడుబడ్డ బంగళాలోకి జలజ వెళ్తుంది. అక్కడ రౌడీ, పావని ఉంటారు. వారిని చూసి జలజ ఆశ్చర్యపోతుంది.
పావని దొరికిందని నా భర్త శంకర్ చెప్పాడు. ఇక్కడికొచ్చి చూస్తే పావని ఇక్కడే ఉందే. ఆయన ఎందుకని అబద్ధం చెప్పాడు?
అని జలజ అనుకుంటూ ఉండగానే అక్కడికి ఎస్ఐ, శంకర్ ఇద్దరూ వస్తారు. జలజని చూసి శంకర్ కోపంతో రెచ్చిపోతాడు. జలజని కొడతాడు. ఎస్ఐ జలజని, రౌడీని ఇద్దరిని అరెస్టు చేస్తాడు. చూడు శంకర్, ఇకనైనా నీ భార్య గురించి నిజం తెలుసుకో. నీ బిడ్డ పావనికి రక్షణ లేదు. తనకు తల్లి ప్రేమ దొరకటం లేదు. నీ భార్యని నీ కూతురిని దూరంగా ఉంచు. అప్పుడే నీ బిడ్డకి మంచిది, నీకు మంచిది. నీ ముఖం చూసి నీ భార్యని వదిలేస్తున్నాను. ఈ రౌడీకి శిక్ష పడేలా చేస్తాను అంటూ ఎస్ఐ రౌడీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శంకర్ తన భార్య జలజని, కూతురు పావనిని తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. ఇంకోసారి నా కూతురు పావని ఇబ్బంది పట్టాకి వీల్లేదు. తనని ఈ ఇంట్లో ఉండనివ్వకుండా చూస్తాను.
అది కాదండి.
జలజ ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ శంకర్ జలజ మీద చేయి చేసుకుంటాడు. ఇక ఆ తర్వాత పావనిని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.